హలో అండి, చపాతీల్లోకి ఎంతో బాగుండే మిక్స్డ్ వెజ్ కుర్మా అనమాట. చాలా సింపుల్గా చేసేయచ్చు. అది ఎలా చేస్తున్నానో చూపిస్తానండి మీకు. ఒక కడాయి తీసుకుని దానిలో ఆయిల్ వేసి జీలకర్ర వేయాలి. అలాగే కావాల్సినంత కరివేపాకు ఎక్కువ వేసుకుంటే కర్రీ కూడా చాలా బాగుంటుందండి. కరివేపాకు వేసుకుని తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుని మూత పెట్టి ఒక 2 మినిట్స్ కుక్ అవనివ్వాలి. ఇలా చక్కగా ఆనియన్స్ అన్నీ కుక్ అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసేయాలి. నా దగ్గర అయితే క్యారెట్, బీట్రూట్, క్యాబేజ్ అలాగే ఆలు ఉన్నాయండి. అవన్నీ కట్ చేసుకుని వేసుకున్నాను. మీ దగ్గర ఏవైతే వెజిటేబుల్స్ ఉన్నాయో అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకుని ఇలా చక్కగా కలుపుకొని మూత పెట్టి వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. అండ్ వెజిటేబుల్స్ వేసినప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి. నేను అది చెప్పడం మర్చిపోయాను. చూసారు కదండి, చక్కగా వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిపోయాయి. ఇప్పుడు మనం పసుపు, ధనియా పౌడర్, అలాగే కారం ఇవన్నీ వేసుకుని చక్కగా వాటర్ పోసుకుని కుక్ చేసుకోవాలి. వాటర్ మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నేనైతే 2 గ్లాసుల వాటర్ వేసానండి. మీకు మీ కన్సిస్టెన్సీని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ పోసేసుకున్న తర్వాత మూత పెట్టి ఆ వెజిటేబుల్స్ అన్నీ మెత్తగా అయ్యేంత వరకు, వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు కూడా చక్కగా మూత పెట్టి 5 to 10 minutes ఇలా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా వెజిటేబుల్స్ అన్నీ మెత్తగా కుక్ అయిపోయాయి అనమాట. ఇప్పుడు మనం ఒక 2 గరిటెల కర్డ్ అనమాట, పెద్ద గరిటెల కర్డ్ని చక్కగా గిలక్ కొట్టుకుని ఆ కర్డ్ని మొత్తము కూడా, వాటర్ కొద్దిగా ఉంది కదా చూసారా మీరు. సో ఇప్పుడు మనం ఆ కర్డ్ని మొత్తం కూడా వేసేసేయాలి. ఇలా వేయడం వల్ల కుర్మా అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ చపాతీస్లోకే, రైస్లోకి అంతగా బాగోదు అని నా ఒపీనియన్. ఎందుకంటే నాకు రైస్లో పెద్దగా తినను, చపాతీస్లోకి అయితే ఇది చాలా బాగుంటుంది. ఇలా కర్డ్ వేసిన తర్వాత చక్కగా కలుపుకుని సరిపడా ఉప్పు వేసుకుని కొంచెం ఎగిరించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దించేసేయడమే. సో చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన చపాతీలోకి పర్ఫెక్ట్గా ఉండే ఆలూ కుర్మా, వెజిటేబుల్ ఆలూ కుర్మా రెడీ అయిపోయింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe the channel and thank you so much for watching the video. Thanks for the support.